ఏమండోయ్, పొద్దున్నే పేపర్ చదువుకుంటాకే బాల్కనీలో వేసుకునే కుర్చీలా ఉంది కదండి. ఇది కుర్చీ కాదండి, ఇది అచ్చమైన స్వచ్ఛమైన మొక్క. అదే కాదు, బిల్డింగ్ కట్టినప్పుడు కట్టే పిల్లర్స్ లా ఉన్నాయి సరా, ఇది కూడా మొక్కే. అంతెందుకు, ఒక పెద్ద కూజాలాగా చూడండి, చక్కటి రూపంతో ఉంది, ఇది కూడా మొక్కే. ఇంతకీ ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? ఈ మొక్క పేరు లెగస్ట్రోమియా ఇండికా. దీనికి ఇంకో పేరు కూడా ఉందండి, అదేంటంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా. ఈ మొక్క సంవత్సరంలో సుమారుగా ఆరు నెలలు చాలా చక్కటి పువ్వులు పూస్తుంది. ఆ పువ్వులు పూసినప్పుడు దీని అందం ముందు ఏ మొక్క అయినా దిగదుడిపే, అందుకే దీనికి ఆ పేరు వచ్చింది. దక్షిణ చైనా మొదలుకొని మన హిమాలయాలు ఇటువైపు వరకు ఎక్కువగా విరివిగా పెరిగే ఈ మొక్క మనం పెంచుకోవడానికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే అయినా ఖరీదు మాత్రం చాలా ఎక్కువ అండి. ఎక్స్పెన్సివ్ ట్రీయే. ఈ మొక్క ఎక్కడ దొరుకుద్ది అనే కదా మీ డౌటు. దీని పూర్తి వివరాలు మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. ప్రస్తుతానికి మొక్కలున్న ప్లేస్ అయితే గంగుమళ్ళ తాతాజీ గారు కనబడుతున్నారు కదా వీడియోలో, ఆయన ఈయన the India's most biggest nursery అయిన గంగుమళ్ళ సత్యనారాయణ నర్సరీకి ప్రొపరైటర్. నర్సరీ అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి పట్టణానికి పదహారు కిలోమీటర్ల దూరంలో గల కడియపులంక గ్రామంలో నేషనల్ హైవే హైవే పక్కనే ఉందండి ఈ నర్సరీ.